ఇబ్బందికరంగా నన్ను అన్ని మేకలు అన్నీలో వెంకటే రవ రవణయ్య గారు, ఆ డీలర్ సురేష్ గారు, వీళ్ళంతా నా మీద దౌర్జన్యాన్ని పట్టునొచ్చి నన్ను నా ఇంట్లో పట్టా స్థలంలో స్తంభం వేసి నన్ను ఏజించి నన్ను ఎంతో ఇబ్బందికరం చేసి మమ్మల్ని చెప్పరాని హింసలు పెట్టి వాళ్ళు చేస్తున్నారు సార్. మమ్మల్ని మమ్మల్ని ఇంటి ఊర్లో లేకుండా చేయలేదు, వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు మమ్మల్ని. వాళ్ళు నా ఇంట్లో గత యాభై ఆరు సంవత్సరాలు వేసి స్తంభాలన్నీ తీసి నా ఇంట్లో వేసి నన్ను ఇబ్బంది పెడుతున్నారు. నాకు మీరందరూ న్యాయం చేయమని మీ పెద్దలు, మేము అధికారులు అందరూ మేము తెలియపరుచుకుంటున్నాము. నా పట్ట ఉంది కదా సార్, నా పట్ట నా పట్టక చూడండి మీరు, చూడండి ఒక బారి ఎక్కడ పట్టకట్ట ఎక్కడ నా పట్టకట్ట చూడండి మీరు ఒక బారి.
ఉమ్. అధికారులను సంప్రదించావా? పట్టా ఎంతవరకు ఉందని?
అత్య నా పట్టకట్ట సార్, నాది మొత్తం గవర్నమెంట్ ఇచ్చిన పట్ట అది.
ఉమ్. ఉమ్.
నా పట్ట స్థలం అది. నా పద్దెనిమిది సంవత్సరాలు నా నా పట్ట అయిపోయింది.
ఉమ్.
నా స్థలం అది. నా స్థలంలో నా నిత్యత కావాలని చెప్పి వేసి నన్ను హింస పెట్టి ఇబ్బంది పెట్టి వాళ్ళు చేస్తున్నారు. అది నా హింస నన్ను నన్ను ఈ ఊర్లో ఉండి నేను చచ్చిపోతాను, నేను ముందనే చచ్చిపోతాను, నేను ఉండలేను. నేను ముప్పై సంవత్సరాలు ఈ ఊరిలో కాపాడాను, ఎవరు చేయలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నన్ను ఇటు ఏదించి ఇబ్బంది పెట్టి నా ఇంటి మీదకి వచ్చి నన్ను నా పిల్లల మొత్తం పడదోసి కొట్టి ఈ రకంగా చేసి నన్ను ఇబ్బంది పెడుతున్నారు. నాకు అధికారులు కానీ ఎమ్మెల్యేలు కానీ.